మనం తింటున్నామంటే ఎంత ధన్యులమో తెలుసా? మనకు కడుపు నిండి మనకు అర్థం కావట్లేదు, కానీ ఎందరో ఆకలికి అలమటిస్తున్నటువంటి వారు కోకొల్లలుగా కనబడుతున్నారు. ఈ వరదలు, ఈ ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారిని కూడా మీరు ఒకసారి గమనించి చూస్తే వారు కొన్ని కొన్నిసార్లు వాళ్ళు స్టేట్మెంట్ ఇలా పాస్ చేస్తూ ఉంటారు. నేను మినరల్ వాటర్ తాగేవాడిని, ఈ రోజున గుక్కెడు నీళ్ల కోసం నేను ఎదురు చూస్తున్నా, ఎవడు గుక్కెడు నీళ్లు పోస్తాడని చెప్పి ఎదురు చూస్తున్నా. రిచ్గా ఆహారం తినేవాడిని, ఈ వరదలకి నా ఇల్లు కొట్టుకుపోయి మునిగిపోయి ఎక్కడున్నామో ఏ పరిస్థితుల్లో ఉన్నామో అర్థం కాని పరిస్థితుల్లో ఎవడు పట్టెడు అన్నం పెడతారా అని చెప్పి చెప్పి ఎదురు చూస్తున్నామో అని చెప్తున్న వాళ్ళు లేకపోలేదండి. అందుకనే వాక్యంలో వ్రాయబడినటువంటి చక్కటి మాట, మా అనుదిన ఆహారము నేడు మీరు మాకు దయచేయండి అని దేవుని ఎప్పుడు అడుగుతూ ఉండాలి. కడుపు నిండినట్లుగా మనం మనం ప్రవర్తించకూడదు. కృతజ్ఞత లేని వారు కొందరు ఉంటారు, కడుపు నిండిన మాటలు మాట్లాడుతుంటారు. కానీ దేవుని ప్రజలముగా మనం ప్రతినిత్యము దేవుని అర్థించాలి, దేవుని బ్రతిమలాడుకోవాలి. మా అనుదిన ఆహారము నేడు మీరు మాకు దయచేయండి యేసయ్యా అని దేవుని చేతిలో ఉన్నటువంటి ఆహారం మనం తీసుకోగలిగినటువంటి వారిమిగా ప్రభు మనలందరినీ ఆశీర్వదించునుగాక.